ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది ఎన్ మణి. ముఖ్యాంశాలు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మాల్దీవుల పర్యటన నేపథ్యంలో ఇరు దేశాల మధ్య కీలక ఒప్పందాలు జరిగాయి. సైనికుల భద్రత కోసం ఎయిర్ డిఫెన్స్ ఫైర్ కంట్రోల్ రెడార్లను కొనుగోలు చేయాలని భారత రక్షణ శాఖ నిర్ణయించింది. భారత్లో ఓడరేవులు మెరుగైన పనితీరును ప్రదర్శిస్తున్నాయని కేంద్ర మంత్రి సర్బానంద సోనోవాల్ తెలిపారు. నదులలో నీటి ప్రవాహాన్ని పెంపొందించడానికి పటిష్టమైన కార్యాచరణను రూపొందించవలసి ఉందని కేంద్ర మంత్రి సిఆర్ పాటిల్ ఉద్ఘాటించారు. భారత్ ఇంగ్లాండ్ జట్ల మధ్య జరుగుతున్న నాలుగవ టెస్ట్ మ్యాచ్లో మూడవ రోజు టీ విరామ సమయానికి ఇంగ్లాండ్ 4 వికెట్ల నష్టానికి 433 పరుగులు చేసింది. వార్తల వివరాలు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ యునైటెడ్ కింగ్డమ్ పర్యటనను విజయవంతంగా ముగించుకుని 2 రోజుల పర్యటన నిమిత్తం ఈ రోజు మాల్దీవుల రాజధాని మాలేకు చేరారు. అక్కడ ఆయనకు ఘన స్వాగతం లభించింది. ప్రధానమంత్రి తొలుత మాల్దీవుల ప్రతినిధులతో సమావేశమయ్యారు. అలాగే మాల్దీవుల అధ్యక్షుడు డాక్టర్ మహమ్మద్ మొయిజు, భారత విదేశాంగ మంత్రి డాక్టర్ ఎస్ జైశంకర్, జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్, విదేశాంగ కార్యదర్శి విక్రమ్ మిస్రీ తదితర భారతీయ అధికారులతో సమావేశమయ్యారు. మాలేలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, మాల్దీవుల అధ్యక్షుడు డాక్టర్ మహమ్మద్ మొయిజు మధ్య ప్రతినిధి స్థాయి చర్చలు పూర్తయ్యాక భారత్, మాల్దీవులు పలు ఒప్పందాలు చేసుకున్నాయి. అనంతరం ప్రధానమంత్రి మాట్లాడుతూ ఇరు నేతల మధ్య జరిగిన చర్చల వివరాలను వెల్లడించారు.
इस साल भारत और मालदीव अपने राजनयिक संबंधों के भी 60 साल मना रहे हैं। मालदीव भारत की नेबरहुड फर्स्ट पॉलिसी और महासागर विजन दोनों में एक अहम स्थान रखता है। भारत को मालदीव का सबसे भरोसेमंद मित्र होने पर भी गर्व है। आपदा हो या महामारी, भारत हमेशा फर्स्ट रिस्पॉन्डर बनकर साथ खड़ा रहा।
కాగా మాల్దీవుల స్వాతంత్ర్య దినోత్సవాల సందర్భంగా ఆ దేశ అధ్యక్షుడికి, దేశ ప్రజలకు ప్రధాని మోదీ శుభాకాంక్షలు తెలియజేశారు. మాల్దీవులలో మూడవసారి పర్యటిస్తున్న ప్రధానమంత్రి ఆ దేశ 60వ స్వాతంత్ర్య దినోత్సవాలకు గౌరవ అతిథిగా హాజరు కానున్నారు. భారత సైన్యం కోసం 2000 కోట్ల రూపాయల విలువైన ఎయిర్ డిఫెన్స్ ఫైర్ కంట్రోల్ రాడార్లను కొనుగోలు చేయాలని భారత రక్షణ శాఖ నిర్ణయించింది. ఈ మేరకు భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ సంస్థతో ఒప్పందం కుదుర్చుకుంది. ఈ ఫైర్ కంట్రోల్ రడార్లు యుద్ద విమానాలు, దాడులు చేసే హెలికాప్టర్లు, డ్రోన్లతో సహా వాయు మార్గంలో వచ్చే అన్ని ప్రమాదాలను గుర్తించగలవు. ఇది ఎయిర్ డిఫెన్స్ రెజిమెంట్ల ఆధునీకరణలో ఒక ముఖ్యమైన మైలురాయిని సూచిస్తుందని, భారత సైన్యం కార్యాచరణ సన్నద్దతను పెంచుతుందని రక్షణ రంగ వర్గాలు వెల్లడించాయి.
భారతీయ ఓడరేవులు నౌకల సగటు టర్న్ అరౌండ్ సమయాన్ని గణనీయంగా మెరుగుపరిచాయని కేంద్ర నౌకాశ్రయాలు, షిప్పింగ్, జలమార్గాల శాఖ మంత్రి సర్బానంద సోనోవాల్ తెలిపారు. మారిటైమ్ ఫైనాన్సింగ్ సమ్మిట్ 2025లో ఆయన మాట్లాడుతూ దేశీయ ఓడరేవులు అనేక అభివృద్ది చెందిన దేశాల కంటే మెరుగైన పనితీరును కనబరుస్తున్నాయన్నారు. ప్రధాన ఓడరేవుల్లో కంటైనర్ సామర్థ్యం 70 శాతానికి పైగా పెరిగిందని, తీర ప్రాంత, లోతట్టు జలమార్గాల ద్వారా కార్గో వాల్యూమ్లు రెట్టింపు అయ్యాయని కేంద్ర మంత్రి వ్యాఖ్యానించారు. నదులలో నీటి ప్రవాహాన్ని పెంపొందించడానికి పటిష్టమైన సమగ్ర కార్యాచరణను రూపొందించవలసిన అవసరం ఉందని కేంద్ర జల్ శక్తి మంత్రి సిఆర్ పాటిల్ ఉద్ఘాటించారు. ఈ రోజు న్యూఢిల్లీలో గంగా నది, దాని ఉపనదుల పర్యావరణహితమైన ప్రవాహంపై దృష్టి సారించే అంశంపై సమగ్ర సమావేశం జరిగింది. ఈ సమావేశంలో పాల్గొన్న కేంద్ర మంత్రి పర్యావరణ వ్యవస్థలను సంరక్షించడం, నీటి వనరులను సమతుల్యంగా ఉపయోగించుకోవడం ఆవశ్యకమని పేర్కొన్నారు. అధిక నీటి వినియోగం, కాలుష్య సవాళ్లను ఎదుర్కొంటున్న ప్రాంతాలలో యమునా నదిలో నీటి ప్రవాహాన్ని మెరుగుపరచడానికి నిర్దిష్ట వ్యూహాలు, సమగ్ర ప్రణాళికలను రూపొందించాలని అన్నారు. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. దేశీయంగా అభివృద్ది చేసిన ఓ క్షిపణిని కర్నూలు జిల్లాలోని నేషనల్ ఓపెన్ ఏరియా రేంజ్లో ఈరోజు విజయవంతంగా పరీక్షించామని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ తెలిపారు. ఈ మేరకు సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా ఒక ప్రకటన చేస్తూ యూఏవీ లాంచ్డ్ ప్రెసిషన్ గైడెడ్ మిసైల్గా పిలువబడే ఈ క్షిపణి భారత సాయుధ దళాల డ్రోన్ యుద్ధ తంత్రాన్ని మరింత పదును తేల్చే ఆయుధమని పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన డీఆర్డీఓతో పాటు ఈ క్షిపణి అభివృద్ది, తయారీలో భాగస్వాములైన ఎంఎస్ఎంఈ, ఇతర అంకుర సంస్థలను అభినందించారు. సంక్లిష్టమైన సాంకేతికతను అర్థం చేసుకోవడంతో పాటు ఉత్పత్తి చేసే సత్తా భారత్కు ఉందని ఈ పరీక్ష నిరూపించిందని రక్షణ మంత్రి వివరించారు. భారతదేశం మాల్దీవులకు 4,850 కోట్ల రూపాయల రుణ సహాయాన్ని ప్రకటించిందని విదేశీ వ్యవహారాల శాఖ కార్యదర్శి విక్రమ్ మిస్రీ తెలిపారు. మాల్దీవుల పర్యటనలో భాగంగా ఆ దేశ అధ్యక్షుడు మొహమ్మద్ మొయిజుతో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సమావేశం అనంతరం పలు ఒప్పందాలపై ఇరు దేశాల ప్రతినిధులు సంతకాలు చేశాయని ఆయన పేర్కొన్నారు. భారత్, మాల్దీవుల మధ్య స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం నిబంధనలను ఇరు దేశాలు అంగీకరించాయని తెలిపారు. ఇరు దేశాలు ఈరోజు నాలుగు ఎంఓయూలు, మూడు ఒప్పందాలపై సంతకాలు చేశాయని అన్నారు. ఫిషరీస్, ఆక్వాకల్చర్, డిజిటల్ సొల్యూషన్ తదితర రంగాలకు సంబంధించి ఒప్పందాలు జరిగాయని విక్రమ్ మిస్రీ పేర్కొంటూ.
The LOC represents a continuation of the tradition of assistance to the development needs of the Maldives, and we expect that several infrastructure projects will be carried out as a result of this LOC agreement, benefiting the lives of citizens here in the Maldives. Together with this, two sides also signed an amendatory agreement that amended the existing dollar line of credit between India and the Maldives.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రేపటి నుంచి 2 రోజుల పాటు తమిళనాడు రాష్టంలో పర్యటించనున్నారు. పర్యటనలో భాగంగా ట్యూటికోరన్లో 4,800 కోట్ల రూపాయల విలువైన వివిధ అభివృద్ది ప్రాజెక్టులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేసి దేశానికి అంకితం చేయనున్నారు. సుమారు 450 కోట్ల రూపాయల ఖర్చుతో అభివృద్ది చేసిన ట్యూటికోరన్ విమానాశ్రయంలోని నూతన టెర్మినల్ భవనాన్ని ఆయన ప్రారంభిస్తారు. అలాగే కీలకమైన రెండు హైవే ప్రాజెక్టులకు శంకుస్థాపన చేయనున్నారు. వీటితో పాటు దక్షిణ తమిళనాడులో మూడు కీలక రైల్వే మౌలిక సదుపాయాల ప్రాజెక్టులను జాతికి అంకితం చేయనున్నారు. అరల్వాయిమొళి నాగర్కోయిల్ జంక్షన్, ఇంకా తిరునల్వేలి మేలప్పాలయం సెక్షన్ల డబ్లింగ్ ప్రాజెక్టులను కూడా ప్రధానమంత్రి ఈ పర్యటనలో భాగంగా ప్రారంభించనున్నారు. కార్గిల్ విజయ్ దివస్ స్మారకోత్సవాలలో భాగంగా ఈరోజు లదాఖ్లోని ద్రాస్లో లమోచన్ వ్యూ పాయింట్ వద్ద ఓ కార్యక్రమం నిర్వహించారు. 14వ corps general officer commanding major general Hitesh Bhalla ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఖలూబర్ సెక్టార్లో పోరాడిన కార్గిల్ యుద్ధ యోధుడు, flag foundation of India CEO, విశ్రాంత మేజర్ జనరల్ అషీం కోహ్లీ జాతీయ జెండాను ఎగురవేసి వేడుకలను ప్రారంభించి అమరవీరులకు ఘనంగా నివాళి అర్పించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం 124వ సంచిక ఈ ఆదివారం ఉదయం 11 గంటలకు ప్రసారమవుతుంది. పశ్చిమ బెంగాల్ తీర ప్రాంతం, వాయవ్య బంగాళాఖాతం పరిసర ప్రాంతాలలో కొనసాగుతున్న అల్పపీడనం కారణంగా దేశంలోని అనేక ప్రాంతాలలో అత్యంత భారీ వర్షాలు కురుస్తాయని భారత వాతావరణ విభాగం ఐఎండీ తెలిపింది. రానున్న 4-5 రోజుల్లో మధ్య, తూర్పు భారతదేశ పశ్చిమ తీరం వెంబడి కొండ ప్రాంతాల్లోనూ రుతుపవన ప్రభావం చురుకుగా ఉంటుందని పేర్కొంది. మాంచెస్టర్ వేదికగా భారత్, ఇంగ్లాండ్ జట్ల మధ్య జరుగుతున్న నాలుగవ టెస్ట్ మ్యాచ్ తొలి ఇన్నింగ్స్లో మూడవ రోజు టీ విరామ సమయానికి ఇంగ్లాండ్ 4 వికెట్లు నష్టపోయి 433 పరుగులు చేసింది. ఇంగ్లాండ్ బ్యాట్స్మెన్ జో రూట్ టెస్టుల్లో తన 38వ సెంచరీ పూర్తి చేసి ఇంకా క్రీజులో కొనసాగుతున్నాడు. భారత బౌలర్లలో వాషింగ్టన్ సుందర్ 2 వికెట్లు తీయగా అన్షుల్ కాంబోజ్, రవీంద్ర జడేజా చెరో వికెట్ తీశారు. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మాల్దీవుల పర్యటన నేపథ్యంలో ఇరు దేశాల మధ్య కీలక ఒప్పందాలు జరిగాయి. సైనికుల భద్రత కోసం ఎయిర్ డిఫెన్స్ ఫైర్ కంట్రోల్ రడార్లను కొనుగోలు చేయాలని భారత రక్షణ శాఖ నిర్ణయించింది. భారత్లో ఓడరేవులు మెరుగైన పనితీరును ప్రదర్శిస్తున్నాయని కేంద్ర మంత్రి సర్బానంద సోనోవాల్ తెలిపారు. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.